చనిపోయిన మనుషుల మీద అని కాదు, బ్రతికున్న మనుషుల మీద అని కాదు, కేవలం అటు విషం చిమ్మాలి, దుష్ప్రచారం చేయాలి, తప్పుడు మాటలు మాట్లాడాలి అండ్ జగన్మోహన్ రెడ్డి గారితో లింక్ ఎక్కడ ఉన్నా వాళ్ళందరి మీద విషం చిమ్మడం కోసమే పత్రికలు, టీవీ ఛానళ్ళు వాళ్ళ వాళ్ళ నేను చాలాసార్లు చెప్పినట్లు వాళ్ళ జీవనోపాధి అది. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం రెంటపాళ్ళ వెళ్ళి అధికారం వచ్చిన ఫలితాలు వచ్చిన మొదటి రోజు నుంచే పోలీసులు ఈ కూటమి వాళ్ళ వేధింపులు పడలేక ఆత్మహత్య చేసుకొని చనిపోయిన ఉప సర్పంచ్గా ఉన్న నాగమల్లేశ్వరరావు వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించి వస్తే ఆయన బెట్టింగ్ వేసి చనిపోయారు. బెట్టింగ్ వాళ్ళను పరామర్శిస్తాడా? బెట్టింగ్ వాళ్ళకు విగ్రహాలా? వాళ్ళ ఇంట్లో వాళ్ళు పెట్టుకున్నారు, బెట్టింగ్ వాళ్ళకు విగ్రహాలు ఏంది అని చెప్పి ఆ చనిపోయిన ఆయన వాడు వీడు అని మళ్ళీ వీళ్ళు టీవీ ఛానల్ వాళ్ళట వాళ్ళు చెప్పుకుంటారు. ఎవడంటాడు వాళ్ళ మీడియా అని ఎవడంటాడు బుద్ధి లేనివాడు. కానీ చనిపోయిన వాళ్ళని వాడు వీడు అని మాట్లాడుతున్నారు. ఏం ఎదవాళ్ళు రా బాబు మీరు నిజంగానే. ఈ క్రమంలో వాళ్ళ తండ్రి ఒక ఛాలెంజ్ విసిరారు. ఛాలెంజ్ అట్లా ఇట్లా విసరలే, ఆ ఛాలెంజ్లో దమ్ముంది. ఆయన ఏమంటారు, నా కొడుకు మీద తప్పుడు కూతలు కూస్తూ ఉన్నారు కదా, అధికారం మీదే కదా, మీరు ఒక అమ్మకు అబ్బకు పుట్టి ఉంటే నా కొడుకు మీద ఎవరైతే తప్పుడు ఆరోపణలు చేస్తున్నారో వాళ్ళు ఒక అమ్మకు ఒక అబ్బకు పుట్టి ఉంటే నా కొడుకు బెట్టింగ్ వేసి చనిపోయాడని చెప్పి నిరూపించండి. అధికారం వ్యవస్థలు మీ చేతిలోనే ఉన్నాయి కదా, నిరూపించండి. జగన్మోహన్ రెడ్డి గారు పర్యటించారు ఆ రోజు, ఆయన గౌరవాన్ని కాపాడాలని చెప్పి ఆ రోజు సంయమనంతో ఉన్నా చనిపోయిన నా కొడుకు ఎలాంటి వాడు, ఎంత మంచివాడు నాకు తెలుసు. అసలు ఎవరైనా బెట్టింగ్ లేసి కొడుకు చనిపోతే విగ్రహాలు పెడతారా? తల్లిదండ్రులకైనా తెలియదా what is what అన్న సంగతి? వీళ్ళు తప్పుడు కూతలు కూసుకుంటూ ఉన్నారు. ఒక అమ్మకు అబ్బకు పుట్టింటే రండి, ఇదే సత్తెనపల్లికి రండి, మీడియా సమావేశంలో కూర్చోండి, బయట పెట్టండి ఆధారాలు, లేకుంటే విచారణ చేయి. మీరు ఒక అమ్మకు అబ్బకు పుట్టింటే అని ఆయన స్పెసిఫిక్ మెన్షన్ చేశాడు, నేనేం చెప్పడం కాదు.
ఆరోపణలు చేసినటువంటి ప్రతి ఒక్కడికి కూడా సత్తెనపల్లిలో ప్రెస్ వారిని అందరినీ పిలిచి పేరు పేరున మా మీద ఆరోపణలు చేసినటువంటి మా బాబు మీద ఆరోపణలు చేసినటువంటి ప్రతి ఒక్కడికి కూడా ఒక ఛాలెంజ్ విసురుతాను. వాళ్ళకి దమ్ముంటే వాళ్ళు చేసిన ఆరోపణలు నిరూపించమనండి. నేను చేయబోయే ఆరోపణలు నాకు దమ్ముంటే నేను నిరూపిస్తా. అధికారంలో ఉన్నారు, అన్నీ ఉంది. మీ అధికారాన్ని ఉపయోగపెట్టి నా కొడుకు మీద మీరు చేసిన ఆరోపణలు నిజంగా మీకు నీతి నిజాయితీ ఒక అబ్బకి అమ్మకి గనక పుట్టి గనక ఉంటే నిరూపణ చేయాలని చెప్పని, ఒక అబ్బ అమ్మకు పుట్టినోళ్ళైతే నిరూపణ చేయాలని చెప్పని.
రెండుసార్లు నొక్కి పలికి మరీ చెప్పారు. ఒక అమ్మకి ఒక అబ్బకి పుట్టి ఉంటే నిరూపించండి అని రెండుసార్లు చెప్పారు ఆయన. మరి సొల్లు కూతలు కూసే వాళ్ళు నిరూపించవచ్చు కదా. చనిపోయిన వాళ్ళ మీద తప్పుడు కూతలు ఎందుకు? చనిపోయిన వాళ్ళ మీద తప్పుడు కూతలు ఎందుకు? వ్యవస్థలు మీ దగ్గర ఉన్నాయి, అన్నీ మీ దగ్గరే ఉన్నాయి. మీరు ఒక అమ్మకు అబ్బకు పుట్టింటే నిరూపించండి అంటున్నారు. చాలా రీజనబుల్ ఛాలెంజ్ అనిపిస్తలేదు మీకు?